హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు వంకాయ, బఠానీ, బంగాళదుంప ఈ మూడిటితో కలిపి కర్రీ చూపిస్తానండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కాంబినేషన్ బాగుంటుందండి. ముందుగా మనం ఈ కర్రీకి పచ్చి బఠానీ నేను ఒక టీ గ్లాస్ అయితే నానబెట్టుకున్నానండి. మనం ఈవినింగ్ చేసుకునే పని అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ అయితే నైట్ నానబెట్టుకోవాలి బఠానీని. నేను ఆల్రెడీ నానబెట్టానండి. ఇలా నానబెట్టిన తర్వాత మనం బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వంకాయలు వీటన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అల్లము, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి ఈ మూడింటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, అలా ఈ మూడు పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి ఒక పక్కన పెట్టుకొని బంగాళదుంపలు, వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి కట్ చేసి, లేకపోతే అవి బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇలాగ వీటన్నిటిని రెడీ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ, బంగాళదుంప ముక్కలు వేసి అలాగే నానబెట్టిన పచ్చెనపప్పు, పచ్చెనపప్పు కాదండి బఠానీ, బఠానీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. బఠానీ లేనప్పుడు పచ్చెనపప్పు వేసుకున్నా కూడా బాగుండిద్దండి. నేను బఠానీ ఉన్నాయని బఠానీ వేసాను. ఇప్పుడు ఇందులోనూ టేస్ట్కి సరిపడా పసుపు, ఉప్పు, కారం ఈ మూడింటిని వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే కొంచెం ఉప్పు కారం అవన్నీ ముక్కలు పడతాయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి ఈ మూడింటిని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోనండి. చెక్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి బంగాళదుంప బఠానీ అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఒకసారి మనం బంగాళదుంపలు అలాగా వంకాయలు ఇలా నొక్కి చూసుకోండి. చూసారు కదండి, కర్రీ ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఓ బౌల్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వంకాయ బఠానీ బంగాళదుంప కర్రీ చపాతీలోకి అన్నంలోకి రెండింటికి కాంబినేషన్ బాగుండిద్దండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.